పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మరోసారి సీనియర్లు సిద్ధం కావాల్సిందేనా? టీడీపీ అధినేత నుంచి మళ్లీ పిలుపొస్తుందా? పెద్దోళ్లు మళ్లీ పంచెలు బిగించి పసుపు పార్టీలో ఇక చాలా యాక్టివ్ అవుతున్నట్లే కనిపిస్తుందా? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రస్తుత మంత్రివర్గంలో దాదాపు 10 మందిపై అసంతృప్తితో ఉన్నారని తెలిసి సీనియర్ నేతలతో ఆశలు పెరిగాయి. మార్పులు తప్పవని మొన్న జరిగిన మంత్రివర్గ సమావేశంలో చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు, వార్నింగ్ల తర్వాత మళ్లీ పెద్దలలో ఆశలు పెరుగుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా సీనియారిటీ అని పక్కన పెట్టారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఎప్పుడు బాధ్యతలు స్వీకరించినా ఖచ్చితంగా కొందరు క్యాబినెట్లో ఉంటారు. గత 3 సార్లు అదే జరిగింది. 1995, 1999, 2014లో చంద్రబాబు క్యాబినెట్లో ఆఫీసులు ఎక్కువగా కనిపించాయి. కానీ 2024 ఎన్నికల ఫలితాల తర్వాత క్యాబినెట్ కూర్పులో కొత్త ముఖాలకు చోటు కల్పించారు. చంద్రబాబు మంత్రివర్గం సమావేశంలో మరొక మాట కూడా అన్న విషయాన్ని సీనియర్ నేతలు గుర్తు చేస్తున్నారు. 1995 నాటి ముఖ్యమంత్రిని తనలో చూస్తానని చంద్రబాబు చెప్పడాన్ని బట్టి చూస్తే నాటి నుంచి అనేక మంది మంత్రులు యాక్టివ్గా ఉండేవారు. మీడియా సమావేశాలు ఎప్పటికప్పుడు పెడుతూ అప్పుడు ప్రతిపక్షాలపై విమర్శలు తీవ్ర స్థాయిలో చేసేవారు. సబ్జెక్ట్పై అవగాహన ఉండడంతో అనర్గళంగా మీడియా అడిగిన ప్రశ్నలు కూడా సమాధానం చెప్పేవారు. నీటిపారుదల శాఖ కానీ, హోంశాఖ కానీ, విద్యుత్ శాఖ కానీ, వ్యవసాయ శాఖ, ఆర్థిక శాఖ, ఇలా అన్ని శాఖలపై అందరూ పట్టున్నవారే కావడంతో విపక్షాల విమర్శలకు ధీటైన సమాధానం గణాంకాలతో చెప్పేవారు. అయితే ఇప్పుడున్న కొత్త మంత్రుల్లో కొందరు సీనియర్ నేతలుగా ఉన్నా మరికొందరు ఎందుకో పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. సీనియర్ నేతలకు ప్రాధాన్యత కలిగిన శాఖలను ఇచ్చినప్పటికీ వారు సరైన టైంలో సరైన రీతిలో స్పందించలేదన్న కొరవ చంద్రబాబులో స్పష్టంగా కనబడుతుంది. అది ప్రతిపక్షానికి అడ్వాంటేజ్గా మారుతుందన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. భయమా లేక అవగాహన లోపమో తెలియదు కానీ గత ఏడాది కాలంలో మంత్రివర్గంలో చాలామంది మౌనంగానే ఉండడం విపక్షానికి వరంగా మారింది. సవాలుకు ప్రతి సవాలు లేవు. అలాగే విపక్షం చేసే కౌంటర్లకు తిరిగి కౌంటర్ ఇచ్చే పరిస్థితి లేదు. దీంతో చంద్రబాబు మార్చేయాలన్న యోచనకు వచ్చినట్లు చెప్తున్నారు. మార్పు గ్యారంటీ అన్న సంకేతాలు మాత్రం బలంగా నేతల్లోకి వెళ్లాయి. చంద్రబాబు హెచ్చరికల తర్వాత కుర్ర మంత్రులు కొంత కలవరపడి స్పందిస్తున్నా అప్పటికే ఇచ్చిన సమయం దాటిపోవడంతో పాటు ఈ బ్యాచ్తో ముందుకు వెళ్తే వచ్చే ఎన్నికల్లో నెగ్గుకు రావడం కష్టమనేసి చంద్రబాబు అంచనాకు వచ్చారని పార్టీ వర్గాలే చెప్తున్నాయి. అందుకే సీనియర్లను తిరిగి మంత్రివర్గంలో తీసుకుని విపక్షాలకు ధీటుగా సమాధానం చెప్పడంతో పాటు ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు, సంక్షేమ కార్యక్రమాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఉపయోగపడుతుందని నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. దీంతో పెద్దలు మళ్లీ పంచెలు బిగించి పసుపు పార్టీలో యాక్టివ్ అవుతున్నట్లే కనిపిస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.